Bhaskar's area YouTube ఛానల్కు స్వాగతం. భారతదేశ వ్యాప్తంగా నిరుద్యోగులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి RRB నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా TC మరియు Station Master ఇటువంటి ఉద్యోగాలన్నింటినీ కూడా భర్తీ చేయబోతున్నారు. మరి RRB విడుదల చేసినటువంటి ఈ నోటిఫికేషన్ కు సంబంధించిన పూర్తి వివరాలు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. RRB అనగా రైల్వే రిక్రూట్మెంట్ బోర్డ్. రైల్వేలో TC ticket collector, station master ఉద్యోగాలు నిరుద్యోగులకు super chance. Railway jobs, railway recruitment board మరో జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. 8113 కేటగిరీస్ నాన్-టెక్నికల్ పాపులర్ కేటగిరీస్ గ్రాడ్యుయేట్ పోస్టులను భర్తీ చేయబోతోంది. రైల్వే రిక్రూట్మెంట్ బోర్డ్ మరో జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. ఈ నోటిఫికేషన్ ద్వారా మొత్తం 8113 పోస్టులను, అది కూడా గ్రాడ్యుయేషన్ అర్హతతో భర్తీ చేయబోతోంది. ఇందులో 3144 Goods Train Manager, 1736 ticket supervisor, 1507 typist, 994 station master, 732 senior clerk పోస్టులు ఉన్నాయి. ఈ పోస్టులకు అప్లై చేసే వారికి డిగ్రీ అర్హత ఉండాలి. 18 నుంచి 36 ఏళ్ల లోపు వయసు వారు ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవచ్చు. సెప్టెంబర్ 14 నుంచి అక్టోబర్ 13 వరకు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవచ్చని రైల్వే బోర్డు తెలిపింది. అక్టోబర్ 16 నుంచి 25వ తేదీ వరకు దరఖాస్తుల సవరణకు అవకాశం కల్పించారు. ఇక దరఖాస్తు ఫీజును 500 రూపాయలుగా నిర్ణయించారు. అయితే పరీక్షకు హాజరైతే 400 రూపాయల వరకు రీఫండ్ చేస్తారు. పరీక్షలకు హాజరై ఉద్యోగానికి అర్హత పొందిన వారికి నెలకు 29,200 నుంచి 35,400 వరకు జీతంగా ఇస్తారు. ఈ నోటిఫికేషన్ కు సంబంధించినటువంటి పూర్తి వివరాల కోసం RRB అధికారిక వెబ్సైట్ అయినటువంటి https://www.rrbapply.gov.in అనే వెబ్సైట్ లోకి వెళ్తే దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం మీరు తెలుసుకోవచ్చు. ఇక ఈ పోస్టులతో పాటు 3445 అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్ పోస్టులు కూడా ఉన్నాయి. ఈ పోస్టులకు గాను దరఖాస్తు ప్రక్రియ సెప్టెంబర్ 21వ తేదీ నుండి ప్రారంభం కానుండగా అక్టోబర్ 20 వరకు దరఖాస్తుల స్వీకరణ ఉంటుంది. ఈ తేదీల ప్రకారం అర్హత కలిగిన అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. అండర్ గ్రాడ్యుయేట్ పోస్టులకు ఇంటర్ లేదా 12వ తరగతి ఉత్తీర్ణులైనటువంటి వారు అప్లై చేసుకోవడానికి అర్హత ఉంటుంది. మరి ఈ నోటిఫికేషన్ కు సంబంధించినటువంటి పూర్తి వివరాల కోసం మరి ఇక్కడ మనం పేర్కొన్నటువంటి వెబ్సైట్ లోకి మీరు వెళ్తే ఈ నోటిఫికేషన్ కు సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మరి ఒకసారి మనం వెబ్సైట్ అనేది ఓపెన్ చేస్తే ఇక్కడ మనం వెబ్సైట్ ఓపెన్ చేసాం. వెబ్సైట్ యొక్క అడ్రస్ rrbapply.gov.in. ఈ వెబ్సైట్ యొక్క డైరెక్ట్ లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్ లో ఉంది. మీరు అందులోనికి వెళ్ళి ఆ లింక్ ని క్లిక్ చేసినా కూడా మరి ఈ RRB website ని మీరు ఓపెన్ చేయవచ్చు. ఇందులో మనం చూస్తున్నాం సెప్టెంబర్ 14 అంటూ ఈ రోజు తేదీ. ఇక్కడ మనం నోటిఫికేషన్ వివరాలు కూడా చూస్తూ ఉన్నాం. Centralised notification 5/2024 for non technical popular categories NTPC graduate post అంటూ మనం చూస్తూ ఉన్నాం. మరి దీన్ని క్లిక్ చేయంగానే దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా మనకి ఇక్కడ పూర్తిగా ఓపెన్ అవుతుంది. ఈ నోటిఫికేషన్ లో మొత్తం 80 పేజీలు ఉన్నాయి. ఈ 80 పేజీల్లో ఈ నోటిఫికేషన్ కు సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ చూస్తూ ఉన్నాం recruitment for the various posts of non technical popular categories graduate అంటూ ఇక టోటల్ గా మనకు స్టార్టింగ్ లోనే టేబుల్ ఆఫ్ కంటెంట్స్ అంటూ కనిపిస్తూ ఉంది. మొత్తం మనకు 80 పేజెస్ లో సమాచారం ఉంది. మొదటగా మనం ఇంపార్టెంట్ డేట్స్ చూసినట్లయితే date of publication in RRB websites అంటే సెప్టెంబర్ 13. ఇక opening of online registration of application September 14, అంటే ఈ రోజు నుంచే మరి ఆన్లైన్ రిజిస్ట్రేషన్స్ అనేవి ప్రారంభమయ్యాయి. ఇక closing of online registrations of applications అంటూ మరి అక్టోబర్ 13వ తేదీ వరకు సమయం ఇవ్వడం జరిగింది. అది కూడా అర్ధరాత్రి వరకు, అంటే దాదాపు నెల రోజుల పాటు సమయం అనేది అప్లై చేసుకోవడానికి ఇవ్వడం జరిగింది. ఇక dates for fee payment after closing date అంటూ కూడా మరి ఇవ్వడం జరిగింది. ఫీ పేమెంట్ కి అయితే మరి 15వ తేదీ వరకు కూడా అవకాశం కల్పించారు. అంటే 14, 15వ తేదీ వరకు మనకు ఫీజు పేమెంట్ కు అవకాశం కల్పించారు. అంటే రిజిస్ట్రేషన్ అయిపోయినటువంటి వారు మాత్రమే ఫీజు పేమెంట్ చేయవచ్చు. ఇక date for modification window for corrections in application form with payment of modification fee అంటూ ఇక్కడ మరి ఏమైనా మనం సబ్మిట్ చేసిన తర్వాత ఏమైనా అందులో తప్పులు ఉన్నట్టయితే వాటిని మాడిఫై చేసుకోవడానికి మరి అక్టోబర్ 16 నుంచి 25వ తేదీ వరకు సమయం ఇవ్వడం జరిగింది అంటూ ఇందులో పేర్కొన్నారు. మరి ఈ నోటిఫికేషన్ ఏదైతే ప్రస్తుతం RRB అంటే రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు మనకు ఈ నోటిఫికేషన్ విడుదల చేసిందో, ఈ నోటిఫికేషన్ ద్వారా మరి నాన్ టెక్నికల్ పాపులర్ కేటగిరీస్ అంటే chief commercial cum ticket supervisor, station master, goods train manager, junior accountant assistant cum typist, senior clerk cum typist అనే ఈ ఉద్యోగాలను మరి ప్రభుత్వం భర్తీ చేయబోతోంది. ఇక details of vacancies at a glance అంటూ ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మొత్తం వేకెన్సీస్ వివరాలన్నీ కూడా ఇవ్వడం జరిగింది. మనకు name of the post, level in 7th CPC, initial pay, medical standard, prescribed age in normal course, age applicable to this centralised employment notification, total vacancies అంటూ ఇవ్వడం జరిగింది. ఇక వీటిలో chief commercial cum ticket supervisor పోస్టులు అయితే 1736 ఉన్నాయి. వీటికి అప్లై చేసుకోవడానికి 18 నుంచి 36 సంవత్సరాల వయసు వరకు అప్లై చేసుకోవచ్చు. నార్మల్ గా అయితే 18 నుంచి 33 సంవత్సరాల వరకు అప్లై చేసుకోవచ్చు. ఇక మనకి రిలాక్సేషన్ ఇవన్నీ కలుపుకుంటే ఇది వస్తుంది అనమాట. ఇక నెక్స్ట్ స్టేషన్ మాస్టర్ పోస్టులు అయితే మనకు 994 ఉన్నాయి. దీనికి అప్లై చేసుకోవడానికి 18 నుంచి 33 సంవత్సరాల వయసు ఉండాలి. మరి ఈ రెండు పోస్టులకు 35,400 వరకు ఇనిషియల్ పే అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక గూడ్స్ ట్రైన్ మేనేజర్ కు 18 నుంచి 33 సంవత్సరాల మధ్య ఉండాలి. మరి 3144 పోస్టులు ఉన్నాయి. వీరికి 29,200 రూపాయలు ఇనిషియల్ పేగా చెల్లించడం జరుగుతుంది. ఇక junior account assistant cum typist, senior clerk cum typist వీరికి కూడా 29,200 రూపాయలు ఇనిషియల్ పేగా చెల్లిస్తే వీరికి కూడా వయసు 18 నుంచి 33 సంవత్సరాల మధ్య ఉండాలి. ఇక junior accountant assistant cum typist అయితే 1507 పోస్టులు ఉన్నాయి. Senior clerk cum typist అయితే 732 పోస్టులు ఉన్నాయి. మొత్తంగా 8113 పోస్టులను మరి RRB ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయబోతోంది. ఇక ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది అనే విషయాన్ని ఇక్కడ పేర్కొన్నారు. Reservations for SC, ST, OBC, non creamy layer, EWS, PWBD, ex servicemen and relaxations in age for various eligible categories will be applicable అని కూడా పేర్కొన్నారు. కాబట్టి రిలాక్సేషన్ అనేది మనకు ఇదే నోటిఫికేషన్ లో ఉంటుంది. దాని ప్రకారం ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది అనే విషయాన్ని ఇందులో పేర్కొన్నారు. ఇక నోటిఫికేషన్ లో మీరు మొత్తంగా చదివినట్టయితే మరి మొత్తం అన్ని వివరాలన్నీ కూడా ఈ నోటిఫికేషన్ లో ఉన్నటువంటి 80 పేజెస్ లో ఉన్నాయి. మరి ఈ 80 పేజెస్ మీరు చదివినట్టయితే మీకు పూర్తిగా తెలుస్తుంది. ఇక స్టేజెస్ ఆఫ్ ఎగ్జామినేషన్ చూస్తూ ఉన్నాం. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేది ఉంటుంది. దాని తర్వాత కంప్యూటర్ బేస్డ్ ఆప్టిట్యూడ్ టెస్ట్ లేదా టైపింగ్ స్కిల్ టెస్ట్ అనేది ఉంటుంది, మీరు అప్లై చేసే పోస్ట్ ను బట్టి అనమాట. తర్వాత నీకు ఇక్కడ చూస్తూ ఉన్నాం short listing for various stages అంటూ RRB wise short listing of candidates for second stage CBT shall be done at the rate of 15 times the vacancies. మరి సెకండ్ స్టేజ్ కు 15 అంటే 1:15 రేషియోలో మనకు ఎంపిక చేయడం జరుగుతుందని, నెక్స్ట్ లెవెల్ అయినటువంటి computer based aptitude test and typing skill test కు మరి 8 టైమ్స్ 1:8 నిష్పత్తిలో ఎంపిక చేయడం జరుగుతుంది అంటూ ఇక్కడ మరి various stages in short listing అంటూ కూడా పేర్కొన్నారు. ఇక నెగిటివ్ మార్కింగ్ విషయానికి వస్తే there shall be negative marking for incorrect answers అంటూ కూడా ఇవ్వడం జరిగింది. అది కూడా 1/3 అనమాట. అంటే ప్రతి 3 తప్పులకు ఒక మార్క్ కట్ అయ్యే విధంగా మనకి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ లో నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది అని పేర్కొన్నారు. ఇక మనం టోటల్ గా ఈ నోటిఫికేషన్ కి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా దీంట్లో ఉన్నాయి. మరి మీరు క్లియర్ కట్ గా చూసుకోవచ్చు. ఇక మెడికల్ స్టాండర్డ్స్ అనేవి ఇవ్వడం జరిగింది. మెడికల్ స్టాండర్డ్స్ లో ఇక్కడ మనకు రెండు రకాలుగా ఇచ్చారు. కొద్దిమంది మరి లాసిక్ సర్జరీ చేయించుకొని ఉంటారు కళ్ళకు, అటువంటి వారైతే A2 A3 standard అనే స్టాండర్డ్ ఇచ్చింటే లాసిక్ సర్జరీ చేసుకున్నటువంటి వారు not eligible. అదే మీరు B2 C2 standard ఇచ్చినటువంటి వారికి అయితే లాసిక్ సర్జరీ చేసుకున్నటువంటి వారు ఎలిజిబుల్ అంటూ కూడా ఇందులో మనకు బోల్డ్ లెటర్స్ లో పేర్కొన్నారు. ఈ విషయాన్ని కూడా అభ్యర్థులు గమనించాలి. ఇంకా ఏజ్ లిమిట్ ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, ఎవరెవరికి ఎంత ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది అనే వివరాలు ఇచ్చారు. దాంతో పాటు ఎగ్జామినేషన్ ఫీజు చూస్తూ ఉన్నాం. మనకు 500 రూపాయలు ఎగ్జామినేషన్ ఫీజుగా ఉంటే అందులో 400 రూపాయలను రీఫండ్ చేయడం జరుగుతుంది ఎగ్జామ్ కు అటెండ్ అయినటువంటి వారికి. అదే PWD, female, transgender, ex servicemen, SC, ST, minority communities, EBC వీరందరికీ 250 రూపాయల ఫీజుగా మరి ఇవ్వడం జరిగింది. మరి ఈ 250 రూపాయలు కూడా refunded duly deducting bank accounts అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి ఇది ఫీజుకి సంబంధించిన వివరాలు. ఇక నెక్స్ట్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ కూడా మనం చూడవచ్చు. టోటల్ గా ఇదే నోటిఫికేషన్ లో అన్ని వివరాలు కూడా క్లియర్ గా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎవరైతే ఈ నోటిఫికేషన్ కు దరఖాస్తు చేయాలనుకున్నారో మొదటగా వారు ఈ నోటిఫికేషన్ లో ఉన్నటువంటి పూర్తి వివరాలను చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఫస్ట్ స్టేజ్ ఆఫ్ సిబిటి అంటూ కూడా ఇక్కడ సిలబస్ ఇవ్వడం, అంటే ఎన్ని మార్కులకు పరీక్ష ఉంటుందనే వివరాలు కూడా ఇచ్చారు. ఫస్ట్ ఎగ్జామ్ అనేది 90 నిమిషాలు ఉంటాయి, అంటే గంటన్నర సేపు ఉంటే. మరి అందులో జనరల్ అవేర్నెస్ 40 మార్కులకు, మ్యాథమెటిక్స్ 30 మార్కులకు, జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ 30 మార్కులకు, మొత్తం 100 మార్కులకు గంటన్నర అంటే 90 నిమిషాలలో మనకి ఎగ్జామ్ అనేది ఉంటుంది అనే విషయాన్ని ఇక్కడ పేర్కొన్నారు. ఇక the examination duration will be 120 minutes for PWD candidates అని కూడా ఇవ్వడం జరిగింది. ఇక నెగిటివ్ మార్కింగ్స్ కూడా ఈ పరీక్షకు ఉంటాయి అనే వివరాలు ఇవ్వడంతో పాటు మరి నెక్స్ట్ పూర్తి సిలబస్ కూడా ఇవ్వడం జరిగింది, అంటే టాపిక్ వైజ్ గా. దాంతో పాటు మరి సెకండ్ స్టేజ్ కు సంబంధించిన సిలబస్ కూడా ఇక్కడ ఇచ్చారు. సేమ్ అదే సిలబస్ సెకండ్ స్టేజ్ లో కూడా ఉంటుంది అనే, కాకపోతే 120 ప్రశ్నలు ఉంటాయి అని ఇక్కడ పేర్కొన్నారు. మొత్తం పూర్తి వివరాలన్నీ కూడా ఇందులో ఉంటాయి. మరి మీరు క్లియర్ కట్ గా చదువుకున్నట్టయితే మరి దీంట్లో చూసుకోవచ్చు. ఇక ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ విషయం కూడా మనం చెప్పాం. మరి గ్రాడ్యుయేట్స్ కు సంబంధించిన వాటికి మరి కొన్ని డిగ్రీ అర్హతతో ఉంటే కొన్ని ఇంటర్మీడియట్ అర్హతతో ఉద్యోగాలు ఉన్నాయి. మరి నోటిఫికేషన్ రెఫర్ చేసి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మరి ఇది RRBలో TC మరియు Station Master ఉద్యోగాలకు సంబంధించినటువంటి పూర్తి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.